అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు టూ టైప్స్ ఆఫ్ స్నాక్స్ అండి. సన్న కారపూస టేస్టీ టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. అలాగే అటుకులతో చిన్న చాట్ అండి, ఎంత బాగా వస్తుందో అసలు. ఎవరైనా మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్లాస్ వరకు శనగపిండి తీసుకుంటున్నాను అండి నేను. ఇది ఏంటంటే శనగపప్పుని తీసుకుని మనం ఎండబెట్టి కనుక మరబట్టిస్తే చాలా బాగుంటుంది. దానికి ఒక గ్లాస్ కొలతలే చెప్తున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు వెన్న, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలపాలండి. ఆ వెన్న చక్కగా కరగాలి, లేదంటే మన హ్యాండ్ వేడికే కరిగిపోతుందండి. వేడి చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం కొంచెం కష్టం, టైం పడుతుంది. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత కలిపితే బాగు బాగుంటుంది అనమాట. ఇంతలోపు మనం ఆయిల్ పెట్టుకుందాం. కొన్ని వాటర్ పోయాలి, ఎక్కువ పోయొద్దు. కొన్ని కొన్ని పోస్తూ అది లంప్స్ లేకుండా చక్కగా కలపాలండి. కలిపి ముద్దగా చేసుకోవాలి. అసలు ఇలా చేస్తేనైతే ఎంత క్రిస్పీగా వస్తాయి అంటే, మీరు కొంచెం కొంచెమే చేసుకోవాలండి ఎప్పుడైనా. ఎక్కువ అయ్యేసరికి మళ్ళీ మనకు దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది. మళ్ళీ చెయ్యమ్మా అని అడగాలి అంతే, పిల్లలైనా ఎవరైనా ఇంట్లో ఉన్నవాళ్ళు. కొన్ని చేసి మళ్ళీ ఇంకోసారి ఇంకో వెరైటీ చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత మనం కిచెన్ ప్రెస్ ఉంటుంది కదా, మడుగుల పావండి, అది అందులో సన్నపు తీసుకోవాలి. తీసుకుని అందులో దీన్ని పెట్టుకోవాలి. నా దగ్గర అయితే స్టీల్ది ఉంది, మీరు మీ దగ్గర ఏది ఉన్నా పర్లేదు. ఇంకా శనగపిండిలో నేనైతే ఏ పిండి వేయలేదండి. కాకపోతే ఇది ప్యాకెట్ కాకుండా పట్టించిన పిండి, మరబట్టించిన పిండి అండి, చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని వేసేయాలండి ప్యాచ్ల వైజ్గా. అసలు ఎంత టైం కూడా పట్టదు తెలుసా మీకు. గ్లాస్ పిండికి ఎంతసేపు అంటే నాకు ట్వంటీ మినిట్స్ లోపల అయిపోయిందండి. ఒక వన్ వీక్ వరకు మనం తినొచ్చు. వన్ వీక్ కాకపోయినా ఫోర్ ఫైవ్ డేస్ అయినా పర్లేదు కదా, మనం తినొచ్చు. పిల్లలకు కూడా మళ్ళీ మార్చి ఇంకొక టైప్ ఆఫ్ స్నాక్ పెట్టామంటే హ్యాపీగా వాళ్ళకి వేరే తిన్నట్టు ఉంటుంది, మనకు కూడా మరీ అబ్బా ఎక్కువ ఇంకా అవ్వట్లేదు అనిపించొద్దు అనమాట ఏదైనా కూడా. ఇలా టూ త్రీ బ్యాచెస్ అయితే అయిపోతుందండి మనకి. క్వాంటిటీ కూడా బాగానే వస్తుంది, పర్లేదు అనిపిస్తుంది. మీరు ఇంట్లో ఉన్న మనుషుల్ని బట్టి కాస్తే కాస్త ఎక్కువ తక్కువ వేసుకోండి, బెటర్ అనమాట. దీని తర్వాత మనం ఇదే ఆయిల్లో ఇలా స్టెయినర్ పెట్టుకుని ఇప్పుడు కాసిన్ని పల్లీలండి వేయించుకోవాలి. ఎంత ఒక హాఫ్ బౌల్ వేసుకుంటున్నాను నేను. ఇలా చేసినప్పుడు ఇలా పక్కకి ఇంకో సైడ్ డిష్ చేసుకుంటే ఏంటంటే మనకి రెండు కలిపి వన్ వీక్ ఈజీగా వస్తాయి. మన జోలికి మన పిల్లలు కానీ ఎవరు కానీ ఇది పెట్టు అది పెట్టని రారు అదనమాట. బౌల్లో వేసుకుని పోహా ఉంటుంది కదా, అదే కొంచెం లావు అటుకులండి, అవి బయట దొరికినవి అయితే ఊర్లలోవి మంచి తీయగా ఉంటాయండి, బాగుంటుంది. లేదు మనకు ఆప్షన్ అనుకుంటే మనం ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చు. అవేంటంటే కొంచెం కొంచెం వేయాలి, మంచిగా ఎక్కువగా ప్లఫీగా అవుతాయండి. నేను ఫస్ట్ కొద్దిగా ఎక్కువ వేసాను, తర్వాత మళ్ళీ మళ్ళీ టూ త్రీ టైమ్స్ వేసాను, చక్కగా అయినవి. ఇలా మొత్తం ఆయిల్ వడిపోయే వరకు ఉంచి ఆయిల్ వడిచిన తర్వాత బౌల్లో వేసుకోవాలండి. అలా టూ త్రీ బ్యాచెస్ వేసుకుంటే మనకి ఎంత హాఫ్ బౌల్ పల్లీలకి టూ టు త్రీ బౌల్స్ వరకు అటుకులు వేసుకోవాలండి. వేసుకుని అందులో ఎన్ని పావు అంటే పావు బౌలు పుట్నాలు వేయాలండి. యాక్చువల్గా వాటిని ఆయిల్లో వేపకున్నా పర్లేదు, కానీ కొంచెం ఆయిల్ పడుతుంది కదా, పైన వేసిన మసాలా దానికి పడుతుంది అనమాట. అందుకు కరివేపాకు మనకి చీఫ్ గెస్ట్ కదండి, అది లేకుండా ఏది జరగదు మనకి. తీసి పడేస్తాం అనుకుంటాం కానీ కాదు, దాంతోనే టేస్ట్ అండి. ఫ్రెష్ కరివేపాకు తెచ్చుకుని కారపూసలో కాస్త ఇందులో కాస్త వేస్తే ఆ రుచి వేరండి అసలు. ఈ కారపూస కూడా కొంచెం నలుపుకుని ఇందులో వేసుకోవాలి. ఎంత కొద్దిగా వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది అది. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఎలా అంటే అది కలిపేప్పుడు మనకి కరివేపాకు నలగకుండా కలపాలండి. కాస్త చాట్ మసాలా వేస్తున్నా నేను, కారం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుని పావు స్పూన్ ఉప్పు వేసుకుని ధనియా పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి, వేస్తేనే బాగుంటుంది అసలు. అది వేసుకున్న తర్వాత ఇలా కలిపి అసలు ఇలా కలిపినా బాగుంటుంది, లేదంటే బౌల్ని చూడండి ఒకసారి కలిపితే ఎలా అయినా మనకి చక్కగా కలవాలి అంతే. ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా కలిసి దానికి వేసిన మసాలా కలిస్తే అసలు ఎంత బాగుంటుందో నిజంగా. టీ టైంకి బాగుంటుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాగుంటుంది, మనకి స్నాక్స్ బాక్స్లో పెట్టియవచ్చు, ఎలా అయినా బాగుంటుందండి. ఇలా కలిపి బౌల్లో పెట్టుకుని తింటే అసలు బయట వర్షం పడుతుంది కదా, వేరే లెవెల్ అండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను లాస్ట్లో పిన్ చేస్తున్నాను, అంటే ఇంగ్రీడియంట్స్ మీకు తెలుసు కానీ కొలతలు అనమాట. చాలా అంటే చాలా ఈ కారపూస ఏంటంటే పెద్ద శ్రమ అనుకుంటాం కానీ ఏమీ ఉండదండి. మనము కరెక్ట్ కొలతలతో చేస్తే అది టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మనకి వన్ వీక్ వన్ వీక్ కాదు ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటుంది. కానీ నా ప్రకారం ఏంటంటే కొన్ని చేసుకోవాలి, టేస్టీగా చేసుకోవాలి, బాగుండాలి. అది ఒకసారి చూడండి, మరి ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.